ఫ్రెండ్స్, ఆపరేషన్ సింధూర్ పాకిస్తానీ పాలకుల్లో మార్పు తెచ్చిందా అంటే తెచ్చిందనే చెప్పొచ్చు. ఇదివరకు మేము ఉగ్రదాడులు చేస్తే భారత్ మాత్రం అమాయకంగా చూశారా పాకిస్తాన్ మాపై ఉగ్రవాదులు నెగదోస్తుంది, మా దేశాన్ని నాశనం చేస్తుంది అని న్యాయం కోసం ప్రపంచ దేశాల తలుపులు తడుతుంది తప్ప ఇంకేం చేయలేదనే పాక్ పాలకుల భావనను ఈ ఆపరేషన్ సింధూర్ సమూలంగా తుడిచిపెట్టేసింది. మేం ఉగ్రదాడులు చేసి ఆ ఉగ్రవాద సంస్థలకు ఆయుధాలు, నిధులు ఇస్తూ బహిరంగంగానే ఉగ్రవాద నేతలకు ఆర్మీ రక్షణ కల్పిస్తూనే మా దగ్గర ఉగ్రవాదులు లేరు అని ఒక స్టేట్మెంట్ ఇస్తే భారత్ పిసుక్కోలేక చస్తుంది తప్ప కలలో కూడా కౌంటర్ అటాక్స్ ప్లాన్ చేయదు అని పాకీలకున్న నమ్మకాన్ని ఈ ఆపరేషన్ సింధూర్ తందూర్ చేసేసింది. ఇప్పుడు భారత్ విశ్వరూపం అంటే ఏంటో చవి చూసిన పాక్ నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అయితే పాకిస్తాన్ పాలకుల గుండెల్లో రేగిన ఈ అలజడి పాకిస్తాన్ కామన్ మ్యాన్కు చేరిందా? ఇప్పుడు పాకిస్తాన్లో సాధారణ ప్రజల పరిస్థితి ఏంటి? వారేం ఆలోచిస్తున్నారు? తమ ప్రభుత్వం ఫెయిల్యూర్ను తిట్టుకుంటున్నారా? భారత్ గొప్పదనాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారా? లేక ఈర్ష్య పడుతున్నారా? ఏ కోశానైనా ఈ పరిస్థితికి కారణం తమ నేతలు, తమ ఆర్మీ పెంచి పోషిస్తున్న ఉగ్రవాదమే అని అనుకుంటున్నారా? ఈ విషయాలపైన మనం ఈరోజు మాట్లాడుకుందాం. Hi friends, welcome back to my channel. నేను మీ shyamanumala.
Bharat tourism पर विश्वास करता है, टूरिज्म लोगों को जोड़ता है, लेकिन पाकिस्तान जैसा देश भी है जो टेररिज्म को ही टूरिज्म मानता है और ये दुनिया के लिए बहुत बड़ा खतरा है। हमारी नीति आतंकवाद के खिलाफ जीरो टॉलरेंस की है। ऑपरेशन सिंदूर ने इस नीति को और स्पष्ट कर दिया है। जो भी भारतीयों का खून बहाने की कोशिश करेगा, उसको उसकी भाषा में ही जवाब दिया जाएगा।
విన్నారా? పాకిస్తాన్పై భారత్ ఎంత ఫైర్తో ఉందో మన ప్రధాని నరేంద్ర మోడీ మాటలు వింటే తెలిసిపోతుంది. ఒకవేళ భారత్ యుద్ధమే కోరుకుంటే మేము యుద్ధానికి సిద్ధం అంటూ బయటికి మాత్రం ఎన్ని ప్రగల్భాలు పలుకుతున్నా నిజానికి పాకిస్తాన్ మాత్రం ఇప్పుడప్పుడే యుద్ధం అనే పదం వినడానికి కూడా సిద్ధంగా లేదు. ఓవైపు తన రక్షణలో హాయిగా ఉన్న మేక్ ఇన్ పాకిస్తాన్ ఉగ్రవాదుల శిబిరాలన్నీ కుప్పకూలిపోగా, మరోవైపు కొన్ని ఎయిర్ బేస్లు కనీసం రిపేర్కు కూడా నోచుకోలేని పరిస్థితుల్లో ఇంకా ఐసీయూలోనే ఉన్నాయి.
भारत के टारगेट पर आतंकवादियों के हेडक्वार्टर थे। सैकड़ों किलोमीटर अंदर जाकर के अगल बगल में किसी का भी नुकसान हुए बिना सीधी चोट करके आ गए।
ఇప్పుడు అటు యుద్ధానికి కాదు, కనీసం సరిహద్దుల వద్ద చిన్న చిన్న ఘర్షణలు కూడా పెట్టుకునే పరిస్థితిలో లేదు పాకిస్తాన్. ఏ చిన్న ఘర్షణ ఏ పెద్ద యుద్ధానికి దారితీస్తే ఇప్పుడు టెర్రర్ బేస్లు, ఎయిర్ బేస్లు మాత్రమే నాశనమయ్యాయి. రేపు ఏకంగా పాక్ సైన్యం ప్రధాన కార్యాలయమో, అధ్యక్షుడి భవనాన్నో, పార్లమెంటు భవనాన్నో టార్గెట్ చేసి ఏ బ్రహ్మోస్ అస్త్రమో ప్రయోగిస్తే వామ్మో, పరిస్థితి ఊహించుకోవడానికే చెమటలు పడుతున్నాయి పాక్ ప్రధానికి, ఆర్మీ చీఫ్లకు.
लेकिन शायद आतंकवाद ही उनकी रोजी रोटी है। जब उन्होंने कुछ नहीं किया तो फिर मैंने देश की सेना को खुली छूट दे दी।
అందుకే మోడీ గుజరాత్ కచ్ నుంచి చేసిన హెచ్చరిక పాక్ పాలకుల చెవుల్లో మళ్ళీ మళ్ళీ మార్మోగుతూనే ఉంది. ఇక్కడే మోడీ తన ప్రత్యేకత ఏంటో నిరూపించుకున్నారు. శత్రుదేశం ప్రజలను అడ్రస్ చేశారు. మీకు నిజంగా ద్వేషం కావాలా లేక అభివృద్ధి, శాంతి, ఆనందాలతో నిండిన బ్రతుకు కావాలా తేల్చుకోమన్నారు. ఒకవైపు పాకిస్తాన్లో అభివృద్ధి శూన్యమైపోయింది. ధరలు ఇబ్బడి ముబ్బడిగా పెరిగి బిచ్చమెత్తుకోవడం, దోపిడీలు సర్వసాధారణమైపోయాయి. రేపటి తరానికి కనీసం తిండి లేదు, సరైన చదువు కూడా లేదు. ఇవన్నీ మారాలంటే శత్రుదేశం ప్రజలే అయినా వారికి కొన్ని మంచి మాటలు చెప్పే ప్రయత్నం చేశారు మన ప్రధాని మోడీ.
मैं पाकिस्तान के लोगों को भी कहना चाहता हूं, क्या पाया आपने? हिंदुस्तान दुनिया की चौथी इकोनॉमी बन गया और तुम्हारा हाल क्या है? तुम्हारे बच्चों के भविष्य को बर्बाद किसने किया? पाकिस्तान के नागरिकों, खास करके वहां के बच्चे, ये मोदी की बात कान खोल करके सुन लो। ये आपकी सरकार और आपकी सेना आतंकवाद को समर्थन दे रही है। आतंकवाद पाकिस्तान की सेना और सरकार के लिए पैसा कमाने का जरिया बन गया है। पाकिस्तान को आतंक की बीमारी से मुक्त करने के लिए पाकिस्तान के अवाम को आगे आना होगा, पाकिस्तान के नौजवानों को आगे आना होगा।
सुख चैन की जिंदगी जियो, रोटी खाओ, वरना मेरी गोली तो है ही।
మీ ప్రభుత్వం మీకు ఖర్చు పెట్టాల్సిన నిధులను ఉగ్రవాదులను తయారు చేసేందుకు ఖర్చు పెడుతోంది. మీరంతా ఒక్కటై ప్రభుత్వాన్ని, సైన్యాన్ని ఎదిరిస్తే తప్ప ఈ పరిస్థితిలో మార్పు రాదన్న నిజాన్ని వారికి వివరించే ప్రయత్నం చేశారు మోడీ. అయితే ఇదంతా పాకిస్తాన్ ప్రజలు చెవికెక్కించుకుంటారా? అసలు ఆ సాధారణ ప్రజలు మన ప్రధాని మాటలను వినగలిగే అవకాశాన్ని అక్కడి ప్రభుత్వము, నేతలు, అధికారులు కలగనిస్తారా అంటే అనుమానమే. అసలు మన ప్రధాని నరేంద్ర మోడీ చెప్పే మాటలను పాకిస్తాన్ సాధారణ ప్రజలు నమ్ముతారా? ఇదంతా కాదు, అసలు మొన్న భారత్ పాకిస్తాన్పై చేపట్టిన ఆపరేషన్ సింధూర్ ఏంటి? ఆ ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ పాకిస్తాన్ ఉగ్రవాద శిబిరాలపై దాడులు చేసింది. కొన్ని వందల మంది ఉగ్రవాదులు మరణించారు. దాంతో పాకిస్తాన్ ఆర్మీ బికచచ్చిపోయింది. మనకు ఈ విషయాలు తెలుసు, మరి సగటు పాకిస్తానీ కామన్ మ్యాన్కు తెలుసా? పోనీ తమ దేశ నేతలు, ఆర్మీ ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నారన్న విషయమైనా వారికి తెలుసా అంటే అనుమానమే. ఎందుకు అంటే ఇది అర్థం కావాలంటే దశాబ్దాల నుంచి పాకిస్తాన్లో జరుగుతున్నది ఏంటో తెలుసుకోవాలి. అదే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిజానికి భారత్ లాగానే పాకిస్తాన్ ప్రజాస్వామ్య దేశం, కానీ పేరుకే. అక్కడ ఆర్మీదే పైచేయి. అధికారంలో ఎవరున్నా, ప్రధానమంత్రిగా ఎవరున్నా ఆర్మీ చీఫ్ చెబితే జీ హుజూర్ అనాల్సిందే. అదే మన India లో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకున్న ఒక వ్యక్తి మాటపై అంతా నడుస్తారు. మొన్నటికి మొన్న మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జస్ట్ అలా ఆర్డర్ చేశారు, త్రివిధ దళాలకు ఫ్రీడమ్ ఇచ్చేశారు, అంతే. ఆపరేషన్ సింధూర్ ఎలా జరిగిందో చూశాం కదా. ఎలా పడితే అలా, ఎక్కడ పడితే అక్కడ మిసైల్స్ బాంబులు ప్రయోగించలేదు. చాలా పద్ధతిగా ఎక్కడ కొడితే ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుందో, ఎక్కడైతే సామాన్య ప్రజల ప్రాణాలకు నష్టం జరగకుండా ఉంటుందో అక్కడే మిసైల్స్ వేశారు. అదే India గొప్పతనం. మరి పాకిస్తాన్ ఆపరేషన్ సింధూర్ తర్వాత కౌంటర్గా భారత్ బోర్డర్లోని పూంచ్ సెక్టార్లో ఇష్టం వచ్చిన రీతిలో మోటార్లతో బాంబుల వర్షం కురిపించింది. అక్కడున్నది సామాన్యులు అని తెలిసి కూడా. ఈ ఒక్క విషయం చాలు భారత్కు పాకిస్తాన్కు ఆలోచన విధానంలో ఎంత తేడా ఉందో తెలుసుకోవడానికి. అలాగే పాకిస్తాన్లో ఏదీ ఒక పద్ధతిగా ఉండదు. అక్కడ ఆర్మీదే రాజ్యం. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన నేతలకు వారి మాటలకు విలువ అనేదే ఉండదు. ఆర్మీ కనుసన్నల్లో ఉన్నంత వరకే ఆ ప్రధానమంత్రి సీట్లో ఉంటాడు. ఒక్క మాట తేడా వచ్చినా కుర్చీ దిగడం కాదు, డైరెక్ట్గా జైల్లోనే ఉంటారు. మాజీ సీఎం ఇమ్రాన్ ఖాన్ లాగా. ఒక మాటలో చెప్పాలంటే పాకిస్తాన్ ఏర్పడిన నాటి నుంచి ఇప్పటి వరకు పూర్తి కాలం పరిపాలించిన పార్టీ కానీ ప్రధానమంత్రి కానీ లేడంటేనే అర్థమైపోతుంది అక్కడి పరిస్థితి. ఇప్పుడున్న ఈ షెహబాజ్ షరీఫ్ కూడా తానెంతకాలం సీట్లో ఉంటానో, ఏ క్షణం సీటు దిగి జైల్లోకి వెళ్తానో అనే భయంతోనే బతుకుతుంటాడు. అక్కడ యుద్ధం జరగాలన్నా యుద్ధాన్ని ఆపాలన్నా నిర్ణయం తీసుకునేది ప్రధానమంత్రి, అధ్యక్షుడు కానే కాదు, ఆర్మీ చీఫ్ మాత్రమే. ఆ ఆర్మీ ఎప్పుడు కూడా భారత్తో కొట్లాట జరగాలనే కోరుకుంటుంది. ఎందుకంటే ఒకటి, భారత్ ప్రశాంతంగా ఉండడం వారికి నచ్చదు. అందుకే ఉగ్రవాదులను పెంచి పోషిస్తూ భారత్ పైకి ఎగదోస్తూ ఉంటారు. ఆర్మీ చీఫ్పై కానీ సైన్యంపై కానీ ప్రజల్లో వ్యతిరేకత పెల్లుబుకుతున్నప్పుడు వారు భారత్పై ఉగ్రదాడి జరిపించి ప్రజలను డైవర్ట్ చేసేస్తారు. రెండో కారణం, ఈ భారత్తో అనుక్షణం జరిగే గొడవ పేరుతో వీలైనంత నిధులను బొక్కి తమ జేబులు నింపుకుంటూ ఉంటారు. ఈ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ నుంచి కింది స్థాయి సైన్యాధికారుల వరకు ఈ నిధులు బొక్కడంలో తీసిపోరు. అసలు చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఏ దేశంలో లేనట్లుగా పాకిస్తాన్లో సైన్యం సొంతంగా కంపెనీలు స్థాపించి ఉత్పత్తులు చేస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్లో సైన్యానికి తక్కువ రేట్లో భూములు పొందేలా చట్టం ఉంది. దాన్ని దుర్వినియోగం చేసి ఆర్మీ చీఫ్లు, పై స్థాయి సైన్యాధికారులు ఈ కంపెనీలు ఏర్పాటు చేస్తారు. స్వంతంగా భూములు సంపాదించుకుంటారు. ఆ ఉత్పత్తులను బలవంతంగా బెదిరించి మరీ ప్రజలకు అంటగడతారు. ఇప్పుడు ఆర్మీ చీఫ్గా ఉన్న ఆసిఫ్ మునీర్ సైతం షరీఫ్ కుటుంబంతో కలిసి కొత్తగా ఒక అగ్రికల్చర్ వ్యాపారం చేయడం కోసం ఒక ప్రాంతాన్ని సొంతానికి రాసేసుకున్నారు. ఇందుకోసం ఆ భూముల రైతులను బెదిరించి మరీ సొంతం చేసుకున్నట్లుగా ఒక కథనం. ఇలా ఉంటుంది పాకిస్తాన్ ఆర్మీ. ఒక్క మాటలో చెప్పాలంటే ఇక్కడ ఆర్మీ సమాంతర ప్రభుత్వాన్ని కాదు కాదు, అసలైన ప్రభుత్వాధినేతల్లాగానే పాలిస్తారు. ఇక సాధారణ జనం పరిస్థితి విషయానికి వద్దాం. పాకిస్తాన్లో ఎవరిని కదిలించినా వారు India గురించి చెప్పే మొదటి మాట, నేను ఇండియాను సర్వనాశనం చేసేస్తాను అని. ఎందుకు అంటే చిన్న పెద్ద తేడా లేకుండా అందరి మెదళ్ళు భారతదేశంపై ద్వేషంతో నిండిపోయాయి. కాదు కాదు, ఒక ప్రణాళికతో నింపేశారు.
मेहर अली।
मेहर अली, ये बताएं कि India का नाम सुनते ही आपके जहन में पहली बात क्या आती है?
पहली बात ये आती है उसको तबाह कर दें हम।
ఎలా అంటే, ఎవరినైనా నాశనం చేయాలంటే వారిని గాయపరచడమో చంపేయడమో చేయనక్కర్లేదు, వారి మెదళ్లలో విషం లాంటి విషయాలను నింపేస్తే సరిపోతుంది. సరిగ్గా ఇదే ప్లాన్ను పాకిస్తాన్ నేతలు, అధికారులు అమలు చేస్తున్నారు. నిజానికి ఉగ్రవాద శిబిరాల్లో ఉగ్రవాదులను తయారు చేయడం ఏమో కానీ పాకిస్తాన్లోని ప్రతి స్కూల్ ఒక ఉగ్రవాద శిబిరంగానే చెప్పుకోవచ్చు. అక్కడి ప్రతి విద్యార్థికి ఉగ్రవాద భావజాలాన్ని నూరిపోస్తున్నారు. పాకిస్తాన్ స్కూళ్లలో పిల్లలకు జీవితంలో అభివృద్ధి సాధించేందుకో లేదంటే ఉన్నత స్థానాలను అందుకునేందుకో పాఠాలు చెప్పడం కంటే భారతదేశంపై, హిందువులపై ద్వేషం నింపడంపైనే దృష్టి ఎక్కువ. ఇది క్లియర్గా అర్థం కావాలంటే US Commission on International Religious Freedom అంటే UNCIRF అనే ఒక స్వచ్ఛంద సంస్థ టీచింగ్ ఇంటోలరెన్స్ ఇన్ పాకిస్తాన్ పేరిట పాకిస్తాన్ స్కూళ్లలో విద్యా విధానంపై ఒక నివేదికను తయారు చేసింది. ఆ నివేదిక చాలా స్పష్టంగా పాకిస్తానీ స్కూల్ పుస్తకాల్లో, మరీ ముఖ్యంగా చరిత్ర పుస్తకాల్లో అబద్ధాలను చేర్చి హిందువులపై, హిందూ మతంపై, భారతదేశంపై ద్వేషాన్ని నూరిపోసే తప్పుడు పాఠాలు చేర్చిన విషయాన్ని బయటపెట్టింది. ఆ పాఠాలు ఎలా ఉన్నాయంటే, అవిభాజ్య భారత్లో బ్రిటిషర్లతో జరిగిన స్వతంత్ర పోరాటం గురించి కూడా తప్పుడు పాఠాలు తయారు చేసింది. ఆ పాఠాల్లో హిందువులనందరినీ దేశద్రోహులుగా, బ్రిటిషర్లకు అమ్ముడుపోయిన వారిగా చిత్రీకరించింది. కేవలం ముస్లింలు మాత్రమే, అది కూడా పాకిస్తానీ ముస్లింలు మాత్రమే దేశానికి స్వతంత్రం తెచ్చేందుకు పోరాటం చేశారన్నట్లుగా మార్చి పాఠాలు రూపొందించింది. అసలు ముస్లింల కోసం నిరాహార దీక్ష చేసి వారికి ప్రత్యేక దేశాన్ని ప్రకటింపజేసి ఆ దేశం అభివృద్ధి కోసం భారతదేశం నుంచి అప్పట్లోనే కొన్ని కోట్ల రూపాయలు ఇప్పించిన మహాత్మా గాంధీకి పాకిస్తాన్ ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ ఏంటో తెలుసా? ముస్లిం ద్రోహి అనే ముద్ర. అవును, నిజంగానే అక్కడ మహాత్మా గాంధీ ముస్లింలకు వ్యతిరేకంగా క్వైదే అజం అంటే జిన్నాకు మరో పేరు ఇది. ఈ జిన్నా మాత్రమే స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తిగా పోర్ట్రైట్ చేశారు ఆ పుస్తకాల్లో. అసలు హిందువులు ముస్లింలను సహించలేదని, వారిని తరిమి కొట్టేదాకా నిద్రపోలేదని చరిత్రను వక్రీకరించారు. మరి మన భారత్లో మనం పుస్తకాల్లో ఏం చదువుకున్నామో మీకు గుర్తుందా? గుర్తుంటే కామెంట్లలో తెలియజేయండి. మతాలకు అతీతంగా స్వాతంత్ర పోరాటం గురించి, స్వతంత్ర వీరుల గురించి మన పుస్తకాలు చెప్పాయి. నిజంగా చెప్పాలంటే ఆ జిన్నా మన దేశానికి చేసిన ద్రోహం గురించి మన పుస్తకాల్లో ప్రస్తావించనే లేదు కూడా. ఎందుకంటే అది మనలో ద్వేషాన్ని నింపుతుందన్న ఒకే ఒక కారణంతో. అదే మనకు మన శత్రు దేశానికి తేడా. ఈ పాకిస్తాన్ పాఠ్యపుస్తకాల్లో ఇంకా దారుణమైన విషయం ఏమిటంటే, ఇదే పుస్తకాల్లో ఉగ్రవాదులను త్యాగమూర్తులుగా చిత్రీకరించడం, జిహాద్ చేయడం కంటే గొప్ప పని ఏదీ లేదని పాఠాల్లో ప్రబోధించడం. ఇది అక్కడి పాఠ్యపుస్తకాల తీరు. అక్కడ నువ్వేమవుతావని ఏ పిల్లవాడిని అడిగినా డాక్టర్నో ఇంజనీర్నో అవుతా అని చెప్పడం కంటే జిహాదీగా మారి ఇండియాను సర్వనాశనం చేస్తా అని చెప్పే పిల్లవాడికి ప్రశంసలు దక్కుతాయి. ఇలా భవిష్యత్తు తరాన్ని కూడా నరనరాన భారతదేశంపై ద్వేషం నింపి వదిలితే మనం ఎన్ని శాంతి వచనాలు పలికినా, ఎంత స్నేహహస్తం చాచినా ఎన్నాళ్లకు మనపై ద్వేషం కరిగిపోతుంది, మరెన్నాళ్లకు ఈ ఉగ్రవాదులు లేకుండా పోతారో చెప్పండి. చిన్నప్పటి నుంచి తాము చదివిన పాఠాలన్నీ ఎదుటివారిని శత్రువుగా చూపిస్తుంటే ఏ చికిత్స వారిని మారుస్తుంది చెప్పండి. అంతేకాదు, అబద్ధాలు చెప్పడంలో పాకిస్తాన్ మరో స్టేజ్ కూడా దాటేసింది. ప్రపంచమంతా తెలిసిన నిజాన్ని కూడా ఒక అబద్ధంగా మార్చి తన రేపటి పౌరులను చరిత్రహీనులుగా మారుస్తోంది. 1965 ఆ తర్వాత భారత్తో జరిగిన యుద్ధాలన్నింటిలో ఓడిపోయిన పాకిస్తాన్ తన పాఠ్యపుస్తకాల్లో మాత్రం తామే యుద్ధం గెలిచామని చెప్పుకుంటుంది. భారత్ శరణు వేడితే వారిని వదిలేశామని ఆ పాఠాల్లో చెప్పుకుంటుంది. అంతెందుకు, ఇప్పుడు కూడా పాకిస్తాన్లోని ప్రజలకు నిజాలు తెలియకుండా ఆ లీడర్లు జాగ్రత్త పడుతున్నారు. మొన్న మొన్నటిదాకా అక్కడి ప్రభుత్వాలు, ఆర్మీ, మీడియా కలిసిపోయి పాకిస్తాన్ను ప్రపంచంలోనే నెంబర్ 1 దేశంగాను, గొప్ప ఆయుధ సంపత్తి ఉన్న దేశంగాను, చాలా గొప్ప టెక్నాలజీ సాధించిన దేశంగాను చూపిస్తూ భారతదేశాన్ని మాత్రం ఒక పేద దేశంగా, ముస్లింలను అణగదొక్కుతున్న దేశంగా, ఏ అభివృద్ధికి నోచుకోని దేశంగా పోర్ట్రేట్ చేస్తూ వచ్చారు. తాజా గణాంకాల ప్రకారం వరల్డ్ లార్జెస్ట్ ఎకానమీస్లో పాకిస్తాన్ అట్టడుగున ఉంటే India ఇప్పుడు 4వ స్థానానికి చేరింది. ఆ విషయం చాలామంది పాకిస్తానీలకు తెలియదు. మనం చంద్రుడిపైకి రాకెట్ పంపిస్తే చంద్రుడిని చూస్తున్నాం కదా, ఇంకా రాకెట్ పంపడం ఎందుకు అని అడిగేంత మొద్దులు కూడా పాకిస్తాన్లో ఉన్నారు. మొన్నటికి మొన్న ఆపరేషన్ సింధూర్లో మనం సాధించిన విజయాన్ని కూడా మార్చేసి మనమే గెలిచాం అని ప్రముఖ పాక్ క్రికెటర్ సహా పాకిస్తాన్లో స్వీట్లు పంచుకున్న విషయాన్ని చూసి బాధపడాలో జాలిపడాలో తెలియని పరిస్థితి. అయితే ఇప్పుడిప్పుడే పరిస్థితి మారుతోంది. పాకిస్తాన్లో ఇప్పటిదాకా ఆర్మీపై ఉన్న గౌరవం దిగజారింది. ప్రభుత్వాలను కూల్చేసి దేశాన్ని గందరగోళంలోకి నెట్టేసి తమకు ఉపాధి, వసతి, చివరకు తిండి కూడా లేకుండా పోవడానికి కారణం నేతలతో పాటు తమ సైన్యం అనే వాస్తవం వారికి ఇప్పుడిప్పుడే బోధపడుతుంది.
जो अभी हालात बन गए, जिस तरह ये मांग रहे हैं, इन्होंने एटम बम भी उनको दे दिया है, इनके पास कुछ नहीं है।
ये सिर्फ बस खाली खोल लेके बैठे हुए हैं।
కాస్తో కూస్తో ఇంటర్నెట్ సౌకర్యం, మొబైల్ సౌకర్యాలు పెరగడంతో ప్రపంచంలో ఏం జరుగుతుందో ఈ మధ్య అర్థమవుతోంది. ఇప్పటిదాకా తాము చూసింది ప్రభుత్వాలు, ఆర్మీ కలిసి చూపెట్టిన అబద్ధాల సినిమా అని తెలిసి వారిలో అసహ్యం పుడుతోంది. తమ పొరుగు దేశం గురించి ఇప్పటిదాకా విన్నదానికి ఇప్పుడు చూస్తున్న దానికి తేడా తెలిసి తమను తామే నిందించుకుంటున్నారు పాకిస్తానీలు. కిలో గోధుమ పిండి కోసం కొట్టుకుంటున్న తమ పరిస్థితికి కారణం తమ దేశం అభివృద్ధి అనే లక్ష్యాన్ని వదిలిపెట్టి మతజాడ్యం వైపు వెళ్లడమే కారణమని కొంతమందికి మాత్రం అర్థమైంది. ఇప్పటిదాకా కాశ్మీర్ తమదే అంటూ నినాదాలు చేసిన గొంతులకే తినడానికి తిండికి కరువైన పరిస్థితుల్లో కాశ్మీర్ కోసం అర్రులు చాచడం అనవసరం అన్న సత్యం బోధపడుతోంది. అటు పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోనూ పరిస్థితిలో చాలా మార్పు వస్తుంది. ఒకవైపు తనకు తాను సమస్యల వలయంలో చిక్కుకొని కరువుతో అల్లాడుతూ బిచ్చమెత్తుకుంటున్న పాకిస్తాన్, రెండో వైపు అంతకంతకు అభివృద్ధి సూచిలో పైపైకి ఎదుగుతూ ప్రపంచాన్ని అబ్బురపరుస్తున్న భారత్. ఇందులో ఏది ఎంచుకుంటారంటే ఎవరైనా ఏం చెప్తారు? కనుక వారికి ఇప్పుడు భారత్ స్వర్గంలా కనిపిస్తోంది. అంతెందుకు, India వైపు ఉన్న కాశ్మీర్లో మొన్న పహల్గామ్ దాడికి ముందు వరకు కూడా టూరిజం చాలా అభివృద్ధి చెందింది. కానీ పాక్ ఆధీనంలో ఉన్న తమ వైపు తుపాకీ పహారాలు, తూటాల చప్పుళ్లే వినిపించడం సగటు పాక్ ఆక్యుపైడ్ కాశ్మీరీ వ్యక్తికి బాధ కలిగిస్తోంది. పాక్ పహారాలో నుంచి విముక్తి పొంది భారతదేశ పౌరులుగా పిలిపించుకోవాలని వారిప్పుడు తహతహలాడుతున్నారు. ఇది కూడా శుభపరిణామమే. అయితే ఇప్పుడు మనం పాకిస్తాన్ భవిష్యత్తు అంటే పాకిస్తాన్ రేపటి పౌరుల గురించి కాస్త ఆలోచించాల్సి ఉంది. అలా ఆలోచించాలి ఎందుకు అని అనుకుంటే మనంతట మనమే పక్కలో బల్లెంలా శత్రువును భవిష్యత్ అంతా ఎదుర్కొంటూ ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. అదే పాకిస్తాన్ పౌరులకు, అక్కడి పిల్లలకు, విద్యార్థులకు పాకిస్తాన్ ఇప్పటిదాకా చేస్తున్న ద్వేష ప్రాపగండాను అర్థమయ్యేలా చేసేందుకు ఒక అద్భుతమైన వ్యూహాన్ని రూపొందించాలి. అక్కడి వారికి భారత్పై ఉన్న ద్వేషాన్ని కరిగిపోయేలా చేస్తే మాత్రం అది మనం యాంటీ మిసైల్ సిస్టమ్ను డెవలప్ చేయడం కన్నా గొప్ప ప్రమాద నిర్వీర్య వ్యవస్థ అవుతుంది. వారు ఇప్పటిదాకా మనపైకి ఉగ్రవాదులను ఉత్పత్తి చేసి వదిలారు. మనం ఇప్పటి నుంచి ద్వేషం నింపే పాఠాలను వారి పుస్తకాల్లో లేకుండా చేయగలిగే ప్రయత్నం చేయాలి. అభివృద్ధి అనే పండు ఎంత రుచిగా ఉంటుందో వారికి చూపించగలగాలి. ఇది ఎలా సాధ్యమవుతుందో నాకు కానీ మరెవరికి కానీ ప్రస్తుతానికైతే తెలియదు. చూద్దాం భవిష్యత్తు ఏ అద్భుతం చేస్తుందో. దీనిపై మీరేమంటారో మీ కామెంట్ రూపంలో చెప్పండి. లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోమని గుర్తు చేస్తూ సైనింగ్ ఆఫ్ మీ shyamanumala.